Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ ఫిల్ల హీరో పైన ప్రతాపమా అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, సైన్మా ఇండస్ట్రీ అనేది ఒక మాయా ప్రపంచకమని. ఇక్కడ రియల్ టాలెంట్ కన్నా నెపోటిజంకి పెద్ద పీట వేస్తూ ఉంటారు. ఎగ్జాంపుల్కి చిన్న ఎన్టీఆర్ ఇంకా మహేష్ బాబు లాంటోళ్ళు అలాగే సర్వై అవుతూ వస్తున్నారు ఇన్నాళ్ళు. ఇక ఇప్పుడు సీరియస్ మ్యాటర్లోకి వెళ్తే ఫిల్ల హీరో తేజ సజ్జా తెలుసు కదా, చూడాలని ఉంది సైన్మాలో మెగాస్టార్ ఒళ్ళో కూకొని చైల్డ్ ఆర్టిస్ట్గా సైన్మా రంగ ప్రవేశం చేసి శానా ఫిల్లకాయ క్యారెక్టర్స్తో బాగా పాపులర్ అయ్యాడు అప్పట్లో. ఇక తర్వాత గ్యాప్ తీసుకొని మీసాలు పెంచుకొని వచ్చి హీరోగా కష్టపడి ఛాన్సులు పట్టి హీరో కూడా అయ్యాడు. ఆ ప్రాసెస్లో జాంబీ రెడ్డి అనే సైన్మాతో హిట్ కూడా కొట్టాడు. ఇక తర్వాత హనుమాన్ సైన్మాతో మంచి బజ్ క్రియేట్ చేశాడు. తన సైన్మా కంటెంట్ మీద నమ్మకంతో లాస్ట్ సంక్రాంతికి సూపర్ స్టార్ అని చెప్పుకునే మహేష్ బాబు సైన్మాతోనే పోటీ పడ్డాడు. ఇక సంక్రాంతి కురుక్షేత్రంలో మహేష్ బాబు గుంటూరు కారం సైన్మాని తొక్కి పడేశాడు ఈ ఫిల్ల తేజ సజ్జ. ఇక అప్పటి నుంచి ఘట్టమనేని ఫ్యాన్స్ ఈ ఫిల్ల హీరో పైన పగపట్టేశారని చెప్పాలి. మనకు తెలుసు కదా మహేష్ బాబు ఒక నెపో కిడ్ అని. అప్పట్లో తన తండ్రి కృష్ణకి ఉన్న సూపర్ స్టార్ ట్యాగ్ని తస్కరించి ఈయన పెట్టేసుకున్నాడు. నిజానికి సూపర్ స్టార్ అంటే అన్డిస్ప్యూటెడ్ స్టార్ అని అర్థం. ఏ ఇండస్ట్రీలో తీసుకున్నా ఈ ట్యాగ్ ఉన్న వాళ్ళు ఒక రేంజ్ మెయింటైన్ చేస్తూ ఉంటారు, ఒక్క టాలీవుడ్లో తప్ప. ఇక్కడ సూపర్ స్టార్ ట్యాగ్ తీసుకున్న మహేష్ బాబు అయితే ఎప్పుడు బాక్స్ ఆఫీస్ క్లాష్ జరిగినా కూడా తానే దెబ్బతింటూ ఉంటాడు. మరి అంత వీక్ సూపర్ స్టార్ ఇంకెక్కడ ఉండడేమో. అప్పట్లో చూసాం రామ్ చరణ్, అల్లు అర్జున్లతో డైరెక్ట్ క్లాషెస్కి దిగి తీవ్ర పరాభవాలు ఎదుర్కొన్నాడు. సరేలే, వాళ్ళు బాబు కన్నా మాస్ ఇంపాక్ట్ ఉన్న హీరోలు అనుకుందాం. మొన్నటికి మొన్న తేజ సజ్జా కూడా మహేష్ బాబుని కనికరం లేకుండా కుమ్మేశాడు బాక్సాఫీస్ దగ్గర. దీన్ని బట్టి మహేష్ బాబు నిజంగా సూపర్ స్టార్ ట్యాగ్కి అర్హుడో కాదో అనే డౌట్స్ రావచ్చు సహజంగానే ఎవరికైనా. ఇక ఆయన్ని కాసేపు పక్కన పెడితే ఆ తేజ సజ్జా పరాభవం వల్ల ఇప్పటికి కూడా సోషల్ మీడియాలో ఆ ఫిల్ల హీరో పైన పగపడుతూ ఉంటారు ఘట్టమనేని ఫ్యామిలీ ఫ్యాన్స్. ఇప్పుడు రిలీజ్ కాబోతున్న తేజ సజ్జా కొత్త సినిమా mirai కి అనవసరపు నెగటివిటీ చేస్తున్నారు పనిగట్టుకొని. బాక్సాఫీస్ క్లాషెస్ అనేవి టాలీవుడ్లో సర్వసాధారణమైన విషయం. అందుకని ఒక అప్కమింగ్ హీరోని, అందులోనూ బ్యాక్గ్రౌండ్ లేని హీరోని ఒక ఎస్టాబ్లిష్డ్ హీరోకి సంబంధించిన ఫ్యామిలీ ఫ్యాన్స్ ఇలా నిర్దాక్షిణ్యంగా టార్గెట్ చేయడం సబబు కాదు అనేది ట్రేడ్ పండితుల భావన. ఎవరైనా కింద స్థాయి నుంచి ఎదుగుతూ ఉంటే ఎలా తట్టుకోలేరో చెప్పడానికి ఈ ఉదంతమే ఉదాహరణ కూడా.
ఒక పక్క రామ్ చరణ్, ప్రభాస్ లాంటి వాళ్ళు చిన్న చిన్న ఆర్టిస్టులని, చిన్న సినిమాలని ప్రోత్సహిస్తూ ఉంటే, మహేష్ బాబు ఘట్టమనేని ఫ్యాన్స్ మాత్రం ఇలా చిన్న హీరో తేజ సజ్జని కాన్స్టెంట్గా టార్గెట్ చేయడం ఏం బాలేదు అని మెజారిటీ టాలీవుడ్ జనం కూడా అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ తేజ సజ్జ కంటెంట్ని నమ్ముకున్నాడు, కష్టపడుతున్నాడు. అతన్ని సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, కానీ ఇలా నిర్దాక్షిణ్యంగా టార్గెట్ చేస్తే అది మహేష్ బాబుకే సేటు చేసే అంశం అవుతుంది అని అభిప్రాయపడుతున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.